Ramayampet municipality chairman అభ్యర్థిగా కాంగ్రెస్ పార్టీ బలపరిచిన ఒకటవ వార్డు కౌన్సిలర్ అభ్యర్థి గజవాడ లావణ్యను ప్రకటించడంతో ఏడవ వార్డు కౌన్సిలర్ అభ్యర్థి కాంగ్రెస్ బలపరిచిన వ్యక్తి గజవాడ నాగరాజు అన్ని తానై అన్ని వార్డులలో ప్రచారం చేస్తూ కాంగ్రెస్ అభ్యర్థులను గెలిపించే దిశగా కాంగ్రెస్ ప్రభుత్వం ప్రవేశపెడుతున్న సంక్షేమ పథకాలను, అభివృద్ధి పథకాలను ప్రజలకు వివరిస్తూ ప్రచారంలో దూసుకుపోతున్నారు. రామాయంపేట మున్సిపాలిటీలో నాలుగో వార్డు అభ్యర్థి బైరం స్వప్న కుమారి, ఐదవ వార్డు పుష్పాంజలి రమేష్ రెడ్డిల గెలుపు కోసం కాంగ్రెస్ అభ్యర్థుల ప్రచారం జోరందుకుంది. కాంగ్రెస్ అభ్యర్థుల గెలుపు కోసం ప్రచారంలో వార్డు ఇన్ఛార్జి రాజిరెడ్డి, రమేష్ రెడ్డిలు మాట్లాడుతూ పది సంవత్సరాల బీఆర్ఎస్ పాలనలో రామాయంపేట మున్సిపాలిటీ పూర్తిగా అభివృద్ధిలో వెనుకబడిపోయిందని, కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటైన రెండు సంవత్సరాల్లోనే రామాయంపేట మున్సిపాలిటీ అభివృద్ధి కోసం కోట్ల రూపాయల నిధులను మెదక్ ఎమ్మెల్యే డాక్టర్ మైనంపల్లి రోహిత్ సహకారంతో మంజూరు చేయించి అభివృద్ధి చేపట్టడం జరిగిందని, రామాయంపేట మున్సిపాలిటీ అభివృద్ధి కేవలం కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యమన్నారు. రామాయంపేట మున్సిపాలిటీ అభివృద్ధి చెందాలంటే అది కేవలం కాంగ్రెస్ తోనే సాధ్యమని, కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటయ్యాక పేదల కోసం ఇందిరమ్మ ఇండ్లు, మహిళలకు ఉచిత ఆర్టీసీ బస్సు సౌకర్యం కల్పించడం జరిగిందని, ఏ సమస్య ఉన్నా వెంటనే పరిష్కరించేందుకు మెదక్ ఎమ్మెల్యే కృషి చేస్తున్నారని, మున్సిపాలిటీలో కాంగ్రెస్ జెండా ఎగురవేస్తామని, మున్సిపాలిటీని అభివృద్ధి పరిచేందుకు నిధులు మంజూరు చేయించి ఉంచడం జరిగిందని, ఎన్నికలు కాగానే అభివృద్ధి పనులు ప్రారంభించడం జరుగుతుందన్నారు. రామాయంపేట మున్సిపాలిటీలో పన్నెండు వార్డులు కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకోవడం ఖాయమని, మున్సిపాలిటీపై కాంగ్రెస్ జెండా ఎగిరడం ఖాయమని ధీమా వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో నాయకులు రమేష్ రెడ్డి, రాజిరెడ్డి, మధునాల స్వామిగౌడ్, చిరంజీవి, రాజాసింగ్, విప్లవ్ కుమార్, బైరం కుమార్, యాదగిరి, రమేష్ తదితరులు పాల్గొన్నారు.
గత పాలకులు నిర్లక్ష్యంతో రామాయంపేటను అభివృద్ధి చేయలేకపోయినారు. మా స్థానిక మెదక్ ఎమ్మెల్యే రోహిత్ రావు గారు ఎమ్మెల్యే పదవి చేపట్టిన మరుక్షణమే మెదక్ జిల్లా మెదక్ నియోజకవర్గంపై, అందులో ముఖ్యంగా రామాయంపేట మున్సిపాలిటీపై ఫోకస్ చేయడం జరిగింది. అందులో భాగంగానే రామాయంపేట మున్సిపాలిటీలో ప్రతి వార్డులో బ్రహ్మాండంగా సీసీ రోడ్లు కానీ, డ్రైనేజీలు కానీ, ఏ సబ్ మనం చూస్తున్నారు సిద్దిపేట రోడ్డు నుంచి సెంట్రల్ లైటింగ్ కానీ ప్రతిదీ కూడా ముందుండి రోహిత్ రావు గారి సహకారంతో అభివృద్ధి చేయడం జరుగుతుంది. ఈ మధ్యనే కొందరు నాయకులు కొందరు నాయకులు పార్టీ మారి నా సొంత నిధులతో వేయించినట్టుగా ప్రచారం చేసుకుంటున్నారు ఐదో వార్డులో. అది చాలా శుద్ధ తప్పు. ఎమ్మెల్యే గారి నిధులతోటి ఆయనకు ఒక సీనియర్ నాయకుడుగా నువ్వు చేపియని చెప్పినందుకు ఎమ్మెల్యే గారికి ద్రోహం చేసి పక్క పార్టీలకు పోవడం జరిగింది. ఎవరు కూడా ఆయన మాటలు నమ్మద్దు. ఇక్కడ రెడ్డి కాలనీ కానీ ఎక్కడ కానీ అభివృద్ధి జరిగిందంటే అది మైనంపల్లి వారి సహకారంతో, రాష్ట్ర ప్రభుత్వం గారి సహకారంతో అది బాగా గుర్తుంచుకోవాలి. మన రామాయంపేట పట్టణ మున్సిపల్ ప్రజలందరూ కూడా, ఓటర్స్ అందరూ కూడా ఎక్కడ కూడా అవినీతి లేకుండా పరిపాలన చేయాలని చెప్పి రోహిత్ రావు గారు సంకల్పించడం జరిగింది.
రామాయంపేట మున్సిపాలిటీ ఎన్నికల్లో ఐదో వార్డులో మా సోదరి పుష్పక్క గారు భారీ మెజార్టీతో గెలవబోతున్నారు. గతంలో చూసినట్టయితే మరి పది సంవత్సరాలు టీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉండి రామాయంపేట కాన్స్టిట్యున్సీని పూర్తిగా ఖరాబ్ చేశారు. ఇది డివిజన్ పేరుకు మాత్రమే డివిజన్ చేశారు. ఇక్కడ ఒక డిఎస్పీ ఆఫీస్ లేదు, ఒక ఆర్డీఓ ఆఫీస్ లేదు, ఎలాంటి డివిజన్ ఆఫీసులు లేకుండా ఈ రామాయంపేట గతంలో ఎంతో వైభవంగా ఉండేది. ఆ వైభవాన్ని పూర్తిగా నాశనం చేసిన ఘనత ఎవరికైనా దక్కుతుంది అంటే పద్మా దేవేందర్ రెడ్డి గారికి దక్కుతుంది. మరి పక్కకే మరి ఇన్ఛార్జ్ మినిస్టర్ మనకుండే మరి హరీష్ రావు అంటేనే మెదక్ అరిష్టం. మరి సిద్దిపేటను అభివృద్ధి చేసుకుని కానీ మెదక్ పూర్తి పూర్తిగా అరిష్టాన్ని పట్టించాడు. మరి ఇలా చూసినట్టయితే మరి గతంలో ఫ్లడ్స్ చూసినాం మనం. మరి ఆ పాపం ఎవరిది ఒకసారి ఆలోచన చేయాలి రామాయంపేట పట్టణ వాసులు. మరి ఫ్లడ్ వస్తే రామాయంపేట రెండు విభాగాలుగా విడిపోయింది. మరి ఆ ఫ్లడ్ పదేళ్లలో మీరు ఏ అభివృద్ధి చేసారో ఒకసారి ప్రజలకు వివరించాలి. ఎన్ని రోజులున్న స్కాములు.